Game Changer movie tickets booking అయితే ఓపెన్ అయింది. 1 క్రోడ్ ఇన్ 16 మినిట్స్లో అయితే బుక్ అయిందని చెప్పుకోవచ్చు టికెట్స్. ఇది నిజంగా అరాచక లెవెల్ ర్యాంపేజ్ అంటూ చూపిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు నైట్ 1 పిఎంకి అయితే ఈ సినిమా ఆంధ్రప్రదేశ్లో అయితే షో అయితే పడుతుందని చెప్పొచ్చు. 600 అయితే ప్రైస్ అయితే పెట్టిందని చెప్పొచ్చు. మన తెలుగు స్టేట్లో అయితే లేదని చెప్పొచ్చు. తెలంగాణలో చూడాలి మరి డే వన్ ఎంత కొడుతుందో. బుకింగ్స్లో గేమ్ చేంజర్ సినిమా అయితే ర్యాంపేజ్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. డే వన్ ఎంత కొడుతుందో చూడాలి మరి. డే వన్ వచ్చేసరికి 120 కోట్ల గ్రాస్ కొడుతుందని అంచనా అయితే వేస్తున్నారు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే 400 కోట్ల గ్రాస్ కొట్టాలి. అంటే దేవరా లైఫ్లో కలెక్షన్ అయితే ఈ సినిమా అయితే దాటాలి. బుకింగ్స్ అయితే ఒక రేంజ్లో అయితే జరుగుతుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మెగా ఫ్యాన్స్ అయితే అందరైతే బుక్ అయితే చేసుకుంటున్నారని చెప్పొచ్చు. చూడాలి మరి. కానీ బుకింగ్స్ అయితే కర్ణాటక, తమిళనాడు, కేరళ అన్ని దగ్గర అయితే ఓపెన్ అయింది. 10% అయితే ఓపెన్ అవ్వలేదని చెప్పి. అల్లు అర్జున్ నెక్స్ట్ మూవీ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. త్రివిక్రమ్ ఇంకా అల్లు అర్జున్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా మైథలాజికల్ సినిమా. ఈ సినిమా మీద ఎవరు భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. కానీ ఇప్పటివరకు అయితే షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఈ మూవీ నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. అదేంటంటే త్రివిక్రమ్ గారు ఈ మూవీ కోసం మన అనిరుద్ని సాంగ్ని బీజిఎం కోసం అయితే తీసుకుంటున్నారని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇది అల్లు అర్జున్ అన్న లుక్స్ నిజంగా అరాచక లెవెల్ అయితే ఉందని చెప్పొచ్చు. త్రివిక్రమ్, అల్లు అర్జున్ ఇంకా మన అనిరుద్ మామూలు ఉండదు. త్రివిక్రమ్ స్టోరీ రాయడం కావచ్చు, అనిరుద్ బీజిఎం తన song next level, Allu Arjun swag ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సినిమా అయితే బొమ్మ బ్లాక్ బస్టర్. మీరేమంటారు?